Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖం అందంగా, మచ్చలు లేకుండా ప్రకాశవంతంగా మెరవాలని మనలో ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఈ మధ్యకాలంలో ఆడమగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ముఖం అందంగా ఉండాలని కోరుకుంటూ బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా మన ఇంటి చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితాన్ని అందుకోవచ్చు. ముఖ్యంగా మన చర్మ సమస్యల్లో పిగ్మెంటేషన్ అనేది చాలా ముఖ్యమైన సమస్య. ఈ సమస్య వచ్చిందంటే ఒక పట్టాన తగ్గదు. ఇప్పుడు మనం 3 చిట్కాలను తెలుసుకుంటున్నాం. ఈ 3 చిట్కాలు కూడా పిగ్మెంటేషన్ సమస్యను తొలగించి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరవటానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మొదటి చిట్కా గురించి తెలుసుకుందాం. ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ ముల్టానా మట్టి తీసుకోవాలి. ముల్టానా మట్టి ఒకప్పుడు చాలా అరుదుగా దొరికినా ఇప్పుడు ఆన్లైన్ స్టోర్స్లోనూ అలాగే బ్యూటీ పార్లర్స్ ఉన్న స్టోర్స్లోనూ చాలా విరివిగా లభ్యమవుతుంది.
తను ఎన్నడూ ఎవరితోనూ ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసం తను అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తున్నాను.
ముల్టానా మట్టి చర్మం మీద ఎక్స్ప్లోట్ చేసి బిగుతుగా చేస్తుంది.
అది కాదు, మాన్యువల్ పాప నన్ను చూస్తుంటే అసహ్యంగా.
చనిపోయిన చర్మ కణాలను తొలగిస్తుంది, రంధ్రాలను తెరుస్తుంది. అదనంగా ఉన్న నూనెను మురికిను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఇన్స్టాల్మెంట్ ఏదో మేనేజ్ చేస్తాను.
చర్మానికి శాంతి కలిగేలా చేస్తుంది, మచ్చలను తొలగిస్తుంది, పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
అవును, 10,000?
ఇక ఆ తర్వాత స్పూన్లో పావు భాగం coffee powder తీసుకోవాలి.
నమస్కారం. Anantapur crime branch DYSP.
కాఫీ పౌడర్ కూడా చర్మానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
తనకు కావాల్సింది దొరికిందంటే ఏ తప్పైనా తప్పే కాదని నమ్మే వ్యక్తి.
కాఫీలో కెఫీన్ ఉండటం వలన చర్మాన్ని కాంతివంతంగా చేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం ఏ కంపెనీ కాఫీ పౌడర్ అయినా వాడవచ్చు.
రెండో పెళ్లి జరిగి ఇవాటికి 5 సంవత్సరాలు.
ముడతలు, ఫైన్ లైన్స్ కనపడకుండా చేస్తుంది.
మొదటి భార్య చనిపోయిన తర్వాత తన ఒక్కడు సొంత కొడుకుగా భావించిన తనను చంపేశాడు.
చిన్న స్పూన్లో పావు స్పూన్ పసుపు తీసుకోవాలి. పసుపు కూడా చర్మ సంరక్షణలో పురాతన కాలం నుండి వాడుతున్నారు.
చివరికి చేసుకున్నది దోషమున్న పార్వతీని.
చర్మాన్ని శాంతపరుస్తుంది, అలాగే చికిత్స చేస్తుంది.
తనని చేసుకున్న వ్యక్తి సంవత్సరం రోజులు చనిపోతాడనేదే
మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియా పెరుగుదలను ఆపుతుంది, అలాగే నల్లటి మచ్చలను తొలగిస్తుంది. ఇక మనం తీసుకున్న ముల్టానా మట్టి, కాఫీ పౌడర్, పసుపు బాగా కలిసేలా ఒకసారి కలుపుకొని ఆ తర్వాత పాలను పోసి బాగా కలపాలి. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుకోవాలి. పాలల్లో ఉన్న పోషకాలు చర్మం నుండి మురికి, నూనె, మలినాలను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేయటమే కాకుండా చర్మాన్ని తేమగా ఉండేలా చేస్తాయి. పాలు చర్మాన్ని సున్నితంగా ఎక్స్ప్లోర్ చేస్తాయి. నిస్తేజంగా ఉన్న చర్మానికి పోషణ అందించి కాంతివంతంగా చేస్తుంది. ఇక చర్మ రంధ్రాలను బిగించి వాటి రూపాన్ని కూడా తగ్గిస్తుంది. చూసారుగా, మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసిపోయాయి. ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేసుకుంటూ ఉంటే ముఖం మీద పిగ్మెంటేషన్, నల్లల మచ్చలు క్రమంగా తొలగి ముఖం కాంతివంతంగా మెరుస్తుంది. మనం తీసుకున్న పసుపులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ చర్మ పరిస్థితులు ఎలా ఉన్నా చికిత్స చేయడంలో సహాయపడతాయి. నల్లని మచ్చలను తగ్గించి చర్మం ప్రకాశవంతంగా మెరిసేలా చేస్తుంది. యాంటీ ఇన్ఫెక్టరీ లక్షణాలు ఉండటం వలన ముఖం మీద ఎటువంటి సమస్యలు లేకుండా చేస్తుంది. ఇక కాఫీ పౌడర్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ చర్మానికి చాలా మంచి ప్రయోజనాన్ని అందిస్తాయి. మనం తీసుకున్న 4 ఇంగ్రీడియంట్స్ మనకు సులభంగానే అందుబాటులో ఉంటాయి కాబట్టి ఈ చిట్కాను ట్రై చేయండి. ఇక ఆ తర్వాత రెండో చిట్కా కోసం వెళ్దాం. ఈ చిట్కాలో కేవలం మనం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం. అవి తేనె, పసుపు. ఈ రెండు కూడా మనం రెగ్యులర్గా వంటింట్లో వాడేవే. ఈ రెండింటిలో ఉన్న పోషకాలు చర్మం మీద పిగ్మెంటేషన్ సమస్యను తొలగించడానికి, అలాగే చర్మానికి అవసరమైన తేమను, పోషణను అందించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి.
అక్బర్ అడుగుతున్న కోసం చూడటం లేదు.
ఈ చిట్కా ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు.
ఈ ఇది చాలా ఎక్కువ.
కాస్త ఓపికగా చేసుకుంటే ఈ చిట్కాలన్నీ చాలా బాగా సహాయపడతాయి.
మీరు మొత్తం భరించాలి.
ఇక మనం తీసుకున్న
అక్బర్ ఓకే అంటాడా లేదా?
కాఫీ పౌడరు చిట్కా తెలుసుకున్నాం కదా.
లేదంటే ఇంకోసారి
ఇప్పుడు మనం తేనె, పసుపుతో చిట్కా తెలుసుకుంటున్నాం. తేనె చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
నాకు ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే నా నిద్ర మాత్రమే.
యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన తేనెను
అక్బర్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్.
ఈ ప్యాక్లో వాడటం వలన చర్మంపై ముడతలు, ఫైన్ lines తొలగిపోతాయి.
రోజు I don't want to go back to my business.
చర్మానికి అవసరమైన తేమ అంది కాంతివంతంగా, మృదువుగా మారుతుంది.
I'm too old. గొడవంటే ఎవరికి తెలుస్తుంది?
అలాగే తేనె ఒక న్యాచురల్ మాయిశ్చరైజర్గా కూడా పనిచేస్తుంది.
గొడవ జరుగుతుంది ఎందుకంటే డబ్బులు సంపాదించడమే అందరికీ ఇష్టం. దాన్ని అందరూ అక్బర్
తేనె మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం కాబట్టి తేనె మనకు అందుబాటులోనే ఉంటుంది.
నాకు కోపడలేదు.
ఇక ఆ తర్వాత పసుపు తీసుకోవాలి. పావు స్పూన్ తీసుకుంటే సరిపోతుంది.
మీకు వయసు చాలా ఎక్కువైంది అనిపిస్తుంది.
పసుపులో కూడా ఎన్నో లక్షణాలు ఉన్నాయి.
మీరు ఆలోచించారు.
మనం ఆల్రెడీ మొదటి ప్యాక్లో పసుపు గురించి తెలుసుకున్నాం కదా.
వద్దు.
పసుపులో ఉన్న లక్షణాలు మొటిమలు, నల్లని మచ్చలు, మంటను, అలాగే పిగ్మెంటేషన్, వృద్ధాప్య లక్షణాలను తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తేనెలో పసుపు వేసి బాగా కలిపేయాలి. ఈ విధంగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించి 5 నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత నీటిని జల్లుకుంటూ రబ్ చేస్తూ ముఖాన్ని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వారంలో 2 సార్లు చేసుకుంటే ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ సమస్య తొలగిపోతుంది. కాస్త ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. కాస్త ఓపికగా చేసుకోవాలి అంతే. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకు వంటింట్లో చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి. కాబట్టి తేనె, పసుపు ఉపయోగించి ఈ చిట్కాను ఫాలో అవ్వండి. ఈ చిట్కాలో ఉపయోగించిన ఈ 2 ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు చర్మానికి అద్భుతంగా పనిచేస్తాయి. చర్మానికి అవసరమైన తేమను, పోషణను అందించి నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి మీరు కూడా ఈ చిట్కాను ఫాలో అవ్వండి. చర్మ సమస్యలు అలాగే మొటిమలు, నల్లని మచ్చల కోసం మనం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఇలా ఇంటి చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. కాస్త ఓపికగా సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. చూసారుగా, ఇప్పటి వరకు 2 చిట్కాలను తెలుసుకుందాం. ఇక మనం మూడో చిట్కాకి వెళ్ళిపోదాం. ఈ చిట్కాలో కూడా కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. అవి కాఫీ పౌడర్, నిమ్మరసం. కాఫీ మనం రెగ్యులర్గా ప్రతిరోజు తాగుతూనే ఉంటాం. ఆ కాఫీ వాసనకు మనం మైమర్చిపోతూ ఉంటాం. అటువంటి కాఫీ పౌడర్లో ఎన్నో బ్యూటీ ప్రయోజనాలు ఉన్నాయి. కాఫీ పౌడర్లో ఉన్న పోషకాలు చర్మానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాఫీలో ఉండే కెఫిన్ మనకు చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చర్మాన్ని కాంతివంతంగా మృదువుగా చేస్తుంది. దీనిలో ఉండే కెఫిన్ నల్లని మచ్చలను, పిగ్మెంటేషన్ తొలగించి ముఖం కాంతివంతంగా మెరవటానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
అన్ని సమానంగా ఉంటున్నాడంటే పని ఎట్లుంటుంది?
ఈ ప్యాక్ ఉపయోగించడం వలన మనకు చాలా సులభంగా చేసుకోవచ్చు, చాలా సులభంగా సమస్యను పరిష్కరించుకోవచ్చు.
అతని యొక్క అమ్మకానికి మనసు. అతనికి కొంచెం మాట్లాడినప్పుడు చాలా కష్టపడతాడు.
ఈ విధంగా ఒక స్పూన్ కాఫీ పౌడర్ తీసుకోవాలి.
ఏం చేస్తున్నాడు?
కాఫీ పౌడర్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ముడతలు, ఫైన్ లైన్స్ తొలగించడమే కాకుండా వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తాయి.
అన్ని సమానంగా పడకూడదని ఉండేవాడు. అతని మీదనే ప్రయత్నం జరుగుతుంది. అతని ముందు అన్ని ప్రయత్నిస్తాడు. నాకు తెలిసి అందరూ సమానంగా ఉండటం
మనకు చర్మానికి అవసరమైన పోషణ ఇలాగా చిట్కాలను ఫాలో అయితే మనకు బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు.
మీరు మంచిది. మాట్లాడుతున్న మెడికల్ వృత్తి కూడా ప్రకృతిని ఇష్టపడుతుంది.
చాలా తక్కువ ఖర్చుతో మనం సులభంగా ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు.
కొన్ని సంవత్సరాల క్రితం ఒక హాస్పిటల్లో ప్రారంభమైన స్నేహం ప్రారంభించాం.
ఇక ఒక స్పూను నిమ్మరసం పిండి బాగా కలపాలి. నిమ్మరసం ఒక బ్లీచింగ్ ఏజెంట్గా పనిచేసి ముఖం మీద నల్లని మచ్చలు, మొటిమలు అన్నింటినీ తొలగిస్తుంది.
తన కోరుకున్నంత కానీ ఈరోజే
ఇక విటమిన్ సి, సిట్రిక్ యాసిడ్ ఉండటం వలన నల్లని మచ్చలు, వయసు పెరిగే కొద్దీ వచ్చే మచ్చలను తగ్గించడంలో చాలా బాగా సహాయపడుతుంది. చర్మం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. యాంటీమైక్రోబయల్ మరియు ఆస్ట్రిజెంట్ లక్షణాలు ఉండటం వలన మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాతో పోరాటం చేస్తుంది. అలాగే దీనిలో ఉండే సిట్రిక్ యాసిడ్ చనిపోయిన చర్మ కణాలను సున్నితంగా తొలగిస్తుంది. అలాగే ముఖ్యంగా నిమ్మకాయలో విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన కొల్లాజెన్ను దెబ్బతీసే ఫ్రీ రాడికల్స్ నిరోధించడంలో చాలా బాగా సహాయపడుతుంది. చూసారుగా, కాఫీ పొడిలో నిమ్మరసం కలిపాం, బాగా కలిసిపోయింది. ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేసి చల్లని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేసుకుంటూ ఉంటే ముఖం మీద పిగ్మెంటేషన్, నల్లని మచ్చలు, ముడతలు అన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు చెప్పుకున్న ఈ 3 చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మీకు లభ్యమైన వస్తువులను బట్టి ఏ చిట్కా ఫాలో అయినా పర్వాలేదు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.